అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి రెండో విడత డబ్బులకైతే మనకు ఆల్రెడీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చి రెండో విడత డబ్బులను అయితే రైతుల ఖాతాల్లోకి విడుదల చేయడం జరిగింది. ఇప్పుడు మూడో విడతకు సంబంధించినటువంటి అప్డేట్ని అయితే ప్రభుత్వం అయితే మనకు తీసుకురావడం జరిగింది. మరి మూడో విడత కింద ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారంతా కూడా ఈ మూడో విడత డబ్బులను ఈ విధంగా చేసుకోవాలి. అంటే ఈ విధంగా ఈ మూడో విడత కనుక ఈ విధంగా చేసుకుంటే మీ ఖాతాల్లోకి మూడో విడత డబ్బులు వస్తాయని చెప్పేసి ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చింది. మరి మూడో విడత అన్నదాత సుఖీభవ పథకం ద్వారా డబ్బులు రావాలంటే మనం ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఈ మూడో విడత డబ్బులు వస్తాయనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. ఎందుకంటే ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను అయితే అందిస్తూ ఉంది. మరి ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఖచ్చితంగా మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవాలని చెప్పేసి ఈ విధంగా చేసుకుని ఈ మూడో విడతకు సంబంధించినటువంటి 6,000 రూపాయలను మీరు తీసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తూ ఉంది. మరి దీంతో పాటుగా మరొక పథకానికి సంబంధించినటువంటి డబ్బులను కూడా విడుదల చేయబోతున్నట్లు ప్రభుత్వం అయితే ఇక్కడ ప్రకటించింది. మరి ఈ మూడో విడత డబ్బులు ఎవరికి వస్తాయి, ఇక ఎవరికి రావు, అలాగే మూడో విడత 6,000 రూపాయలతో పాటుగా మరొక పథకానికి సంబంధించిన డబ్బులు ఏంటి అనే వివరాలని కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. మరి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం తెలుస్తుంది. ఎందుకంటే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అనేది సామాన్యమైన పథకం కాదు. ఈ పథకం ద్వారా 20,000 రూపాయలు వస్తాయి సంవత్సరానికి పెట్టుబడి రూపంలో. అది కూడా ఒకేసారి అయితే కాదు, 3 సార్లు వస్తాయి. మరి పిఎం కిసాన్ ఏ విధంగా 3 సార్లు కేంద్ర ప్రభుత్వం 6,000 ఇస్తుందో అదేవిధంగా అన్నదాత సుఖీభవ కూడా 3 సార్లలో 14,000 రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. మొత్తం రాష్ట్ర ప్రభుత్వం ఒక 14,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం 6,000 రూపాయలు, మొత్తం కూడా 20,000 రూపాయలు ఈ విధంగా రైతుల ఖాతాల్లోకి రావడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతన్న కూడా ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా, ఎక్కడా కూడా మీరు చిన్న చిన్న సాంకేతిక కారణాల వల్ల ఈ డబ్బులు పొందలేకపోకూడదు అని చెప్పి ఉద్దేశంతోనే మీకు మరిన్ని వీడియోస్తో నేను మీ ముందుకైతే అప్డేట్స్ అయితే ఇస్తూ ఉన్నాను. కాబట్టి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే మీరు ఇవన్నీ కూడా తప్పనిసరిగా చేసుకోవాలి. ఇవన్నీ కూడా మీకు చాలా ఇంపార్టెంట్. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ విధంగా చేయండి. మీరు ఈ విధంగా చేస్తే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మరి ఏం చేయాలి, ఏంటి, ఎవరికి ముందుగా డబ్బులు వస్తాయి, ఏ అకౌంట్లు ఉండాలి, అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి, మరి ఎప్పుడు ఈ డబ్బులను విడుదల చేస్తున్నారనే సమాచారాన్ని మీకు నేను వీడియోలో తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో. వీడియోను ఒక లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీతో పాటు మరికొంతమందికి కూడా ఈ సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి ఒక లైక్ చేయండి వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీరు ఎప్పుడైతే షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకునేటువంటి ఛాన్స్ ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా లైక్ చేసి షేర్ చేయట్లేదు. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి అన్న. మాలాంటి వారికి మీకు మరిన్ని అప్డేట్స్ని అయితే అందిస్తాను నాకు తెలిసినంత వరకు. తప్పకుండా ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట కూడా ఆన్ చేసుకుని మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. ఎప్పటికప్పుడు మీకు మరింత సమాచారాన్ని నేను అందిస్తూ ఉంటాను. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, ఈ విధంగా చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలు చూస్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా రైతులకు పంట పెట్టుబడి కోసం తీసుకొచ్చినటువంటి పథకం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మరింత మేలు చేసే విధంగా ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుని దాని ప్రకారం ఇక్కడ రైతులందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా వారికి డబ్బులను విడుదల చేసేందుకు సిద్ధమైపోయింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే మీరు చేయాల్సినటువంటి కొన్ని పనులు అయితే ఉన్నాయి. ముఖ్యంగా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ మూడో విడత ₹6000 ఎప్పుడు వస్తాయని తెలుసుకునే ముందు ఎవరైనా సరే ఇంకా కొత్త రైతులు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకున్నటువంటి రైతులు ఎవరైనా ఉంటే అప్లై ఎలా చేసుకోవాలని చూస్తే, ముఖ్యంగా మీరు అప్లై చేసుకోవడానికి మీ రైతు సేవా కేంద్రాల్లోని వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ఈ పథకానికి అప్లై చేసుకోవచ్చు. ఇక అన్నదాత సుఖీభవ పథకానికి వేరుగా అప్లై చేసుకోవాలి, పిఎం కిసాన్ పథకానికి కూడా వేరుగా అప్లై చేసుకోవాలి. మరి అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవడానికి అర్హత ఉన్నటువంటి ప్రతి రైతన్న కూడా, అంటే చిన్న సన్నకారు రైతులు మాత్రమే, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నివాసి ఉన్నటువంటి రైతులకు మాత్రమే మనకు ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. అంటే భూమి ఎక్కువగా ఉన్నా కూడా ఈ యొక్క పథకానికి మీరు అప్లై చేసుకోవాలి. కేవలం 5 ఎకరాల లోపున్న రైతులు మాత్రమే ఈ అన్నదాత సుఖీభవ పథకానికి మీరు అప్లై చేసుకోవచ్చు. మరి ఎందుకంటే ఇప్పుడు మూడో విడత డబ్బులు వేస్తున్నటువంటి నేపథ్యంలో అప్లై చేసుకోవడానికి కూడా కొత్త రైతులకు అవకాశం ఉంది కాబట్టి కొత్త రైతులు, చిన్న సన్నకారు రైతులు, 5 ఎకరాల లోపు ఉన్నటువంటి వారు, అది కూడా కుటుంబంలో ఒకరికే ఇస్తారు. అంటే మీ కుటుంబంలో మీ భార్యాభర్తలు ఇద్దరికీ కూడా 5 ఎకరాల లోపు ఉందనుకోండి, మాకు ఇద్దరికీ అన్నదాత సుఖీభవ వస్తుందని చెప్పి మీరు అనుకుంటారేమో, అట్లా కాదు. ఎవరు ఎంతమంది పేరు మీద భూమి ఉన్నా, మీ ఇంట్లో మీరు మీ పేరు మీద, మీ పిల్లల పేరు మీద భూమి ఉండి 5 ఎకరాల లోపు ఉంటే కనుక మీకు ఒక్కరికే వస్తుంది. కుటుంబాన్ని ఒక యూనిట్గా తీసుకుని ప్రభుత్వం ఒక్కరికి మాత్రమే అన్నదాత సుఖీభవ అయితే విడుదల చేస్తుంది. మరి అన్నదాత సుఖీభవ పథకానికి మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank account xerox, phone number సహాయంతో మీ రైతు సేవా కేంద్రాల్లోని వ్యవసాయ సహాయకులను అయితే సంప్రదించండి. సంప్రదించి వారి ద్వారా మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి మీరు అప్లై అనేది చేసుకోవచ్చు అనమాట. అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి ప్రభుత్వం మీకు ఇక్కడ ఈ అన్నదాత సుఖీభవ పథకంలో చోటైతే కల్పిస్తుంది. మీరు వెంటనే కూడా అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. అంటే అర్హులా కాదా అని చెప్పేసి వెరిఫికేషన్ చేసి మీకు అర్హుల జాబితాలో మీకు పేరు అనేది వచ్చేట్టుగా చేస్తారు. మరి అప్లై చేసుకున్న తర్వాత అన్నదాత సుఖీభవకి ఏ విధంగా అప్లై చేసుకుంటారో అదేవిధంగా మీరు పిఎం కిసాన్ కూడా అప్లై చేసుకోండి. pmkisan.gov.in అనే వెబ్సైట్ ద్వారా కానీ లేదా మీ యొక్క మీ సేవ సిఎస్సి సెంటర్ ద్వారా కానీ మీరు పిఎం కిసాన్కి సంబంధించి అన్నదాత సుఖీభవకు ఏ ప్రూఫ్స్ అయితే తీసుకెళ్తారో అదే ప్రూఫ్స్ను ఇక్కడ పిఎం కిసాన్ కూడా మీరు తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఇక రెండు పథకాలకు అప్లై చేసుకున్న తర్వాత అర్హుల జాబితాలో మీ పేరు వచ్చిందా లేదా అని చెప్పేసి మీరు తెలుసుకోవాలి. ఈ అర్హుల జాబితాలో పేరుంటేనే డబ్బులు వస్తాయి కాబట్టి అర్హుల జాబితాలో పేరుందా లేదా తెలుసుకోవడానికి annadatasukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ మనకు now your status అని చెప్పి ఉంటుంది. ఆ now your status పైన క్లిక్ చేయండి. ఆ now your status పైన క్లిక్ చేస్తే ఆధార్ కార్డ్ నెంబర్ వస్తుంది. ఆధార్ కార్డ్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసేసిన తర్వాత కింద క్యాప్చా ఉంటుంది. ఆ క్యాప్చా ఎంటర్ చేసేస్తే అక్కడ లిస్ట్లో మీ పేరుందా లేదా అని చెప్పేసి తెలుస్తుంది. ఇట్లా లిస్ట్లో పేరుందా లేదా తెలుసుకుంటే మీకు అంటే మీరు కొత్తగా అప్లై చేసుకున్న వారు కూడా మీకు అప్రూవల్ అయిందా లేదా, రిజెక్ట్ అయిందా అనేది అక్కడ చూపిస్తుంది. ఒకవేళ రిజెక్ట్ అయితే ఏ కారణం చేత రిజెక్ట్ అయింది అనేది కూడా అక్కడ తెలుస్తుంది అనమాట. ఆ విధంగా మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట, లిస్ట్లో పేరుందా లేదా అని చెప్పేసి. అలాగే పిఎం కిసాన్ జాబితాలో కూడా పేరు చెక్ చేసుకోండి. ఇట్లా చెక్ చేసుకున్న తర్వాత ఈ రెండు జాబితాల్లో కనుక మీ పేరుంటే ఖచ్చితంగా మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు వస్తాయి. ఒకవేళ పేరు లేకపోతే మళ్ళీ ఏ కారణం చేత మీకు పేరు రాలేదు అంటే నేను చెప్పినట్టుగా చిన్న సన్నకారు రైతులు కాదా, లేకపోతే ఇన్కమ్ ట్యాక్స్ ఏమైనా కడుతున్నారా, లేకపోతే కుటుంబంలో ఎక్కువ మంది పేరు మీద భూమి ఉందా, మరే ఇతర కారణాలు, ఈకేవైసీ లేదా, ఎన్పిసిఐ లింక్ లేదా, ఇట్లా అన్ని రకాల కారణాలు అయితే ఉంటాయన్నమాట. మీ యొక్క భూమి వెబ్ల్యాండ్లో నమోదైందా లేదా, అంటే మీ భూమికి ఆధార్ లింక్ అయిందా లేదా అని చెప్పేసి అన్నీ కూడా వివరాలు అక్కడ చూపిస్తుంది. దాన్ని కరెక్షన్ చేసుకుని మళ్ళీ కూడా మీరు అప్లై చేసుకోవచ్చు అవకాశం ఉంది. ఈ విధంగా మీరు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకుంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర ప్రభుత్వం ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను అయితే అందించడం జరుగుతుంది. కాబట్టి రెడీగా ఉండండి. అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మూడో విడత డబ్బులను జనవరి నెల రెండో వారంలో రైతుల ఖాతాల్లోకి, సంక్రాంతి తర్వాత రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదల కాబోతున్నాయి. ఆలోపు మీరు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ లిస్ట్లో పేరుండి మీకు డబ్బులు రావాలి అంటే మీరు ఖచ్చితంగా ఏం చేయాలంటే తప్పనిసరిగా మీరు ఈ యొక్క ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చాలా ప్రధానమైంది. ప్రతి వీడియోలో కూడా నేను చెప్తూ ఉన్నాను. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా పైసలు వస్తాయి. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది లేకపోతే మీకు పైసలు అయితే రావన్నమాట. కాబట్టి ఈ యొక్క డబ్బులు అయితే రావు. ఈకేవైసీ చేసుకోవడానికి మీ సేవకు మీ ఆధార్ కార్డు తీసుకుని వెళ్ళి మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసేయండి.
అలాగే ఎన్పిసిఐ లింకు అంటే మీకు ఏ బ్యాంకులో అకౌంట్ ఉందో ఆ బ్యాంకుకి వెళ్ళి మీరు ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేయండి. ఇట్లా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది ఎవరైతే పూర్తి చేస్తారో వారికి మాత్రమే ఇక్కడ ప్రభుత్వం అయితే డబ్బులు అందిస్తుంది. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని మీరు రెడీగా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఏ రైతు కూడా ఎక్కడా కూడా మిస్ అవ్వద్దు. మరిన్ని అప్డేట్స్ని తెలుసుకుంటూ ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు ఈసారి మళ్ళీ కూడా 6,000 రూపాయలను తీసుకోండి. అంటే రాష్ట్ర ప్రభుత్వం 4,000 రూపాయలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం 2,000 రూపాయలు ఇస్తుంది. మొత్తం కూడా 6,000 రూపాయలు మరొకసారి మీ ఖాతాల్లోకి రాబోతున్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు.